Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈ వీడియోలో మొత్తం సేల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వీడియోలో మొత్తం దున్నలు, గేదెలు, దూడలు, పడ్డలు ఏ రేట్లో సేల్ అని సేల్ ఇన్ఫర్మేషన్ మొత్తం రైతు మాటల్లో వింటుంది, వినండి. ఇది ప్యూర్ ముర్రాజాతి దున్నపోతు, పాల పళ్ళ మీద ఉంది, ఇంకా పళ్ళు వేయలేదంట. ఇది ఎనభై వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ప్యూర్ ఇది, చాలా హైట్ అవుతుంది.
తమ్ముడు ఎన్ని బర్రెలు తీసుకున్నావు మొత్తం?
రెండు అన్న.
రెండు. ఎంతెంత పడ్డది తమ్ముడు? ఒకటిని
ఒకటి నైంటీ వన్
ఒకటి తొంభై తొంభై పడ్డది, అంటే లక్ష ఎనభై పడ్డాయి రెండు కలిపి. చెప్తే అని చెప్పారు?
చెప్పేది వాళ్ళు టూ ల్యాక్ టెన్.
టూ లక్ష ఒకటి లక్ష ఎనభైకి ఇచ్చారు. ఇది ఎన్ని నెలలు చూడు తమ్ముడు? ఇది
ఇది six six and half అన్న.
six and half. Okay okay. ఇది పచ్చి మీద పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
ఇప్పుడు పచ్చి మీద పాలు ఇప్పుడు ఇంకా క్లారిటీ చెప్పలేదు, మిల్క్ అయితే వస్తుంది అని చెప్పింది అన్న.
ఓకే ఓకే ఓకే. అయితే ఇప్పుడు పాలు ఏమి ఇస్తలేదు అయితే.
ఇస్తలేదు.
ఓకే. ఈ బర్రెనే అదే ఆరు నెలలా?
అది కూడా సేమ్. ఇది ఆరు, ఇది ఆరున్నర, ఇది ఆరున్నర.
ఓకే. ఇప్పుడు ఆరున్నర. ఇది ఆరున్నర, ఇది ఆరు నెలలు. ఓకే. ఇప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా?
ఇప్పుడే ఫస్ట్ టైం, ఇంతకుముందు యూట్యూబ్లో చూసి.
ఓకే ఓకే. ఎలా అనిపించాయి రేట్లు? బాగా అనిపించా?
బాగా.
ఓకేనా. మీకు బర్రెలు ఉన్నాయి ఇంటి దగ్గర? ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు అయితే సిక్స్ ఉన్నాయి అన్న.
సిక్స్ ఉన్నాయి, ఈ రెండు కలిపి ఎనిమిది. ఓకే ఓకే. ఎలా ఎలా ఉందన్న మీ దగ్గర పాల rate?
Already అయితే సిక్స్టీ ఫైవ్ అన్న.
Sixty five sixty five అంటే తక్కువే కదా తమ్ముడు. ఓకే ఓకే, thank you తమ్ముడు. అన్నా పోతే ఎంత కొన్నారన్నది?
ఎనభై వేలకు కొన్నామన్నా.
ఎనభై వేలు ఉన్నారా? ఎంత చెప్తే అని చెప్పారన్నా?
చెప్పడం లక్ష రూపాయలు చెప్పారు.
లక్ష పది చెప్పారా? ఓకే ఓకే, ఎనభై వేలు. ఎన్ని పళ్ళు అయింది అనేది?
నాలుగు పళ్ళు ఉందన్న.
నాలుగు పళ్ళ మీద ఉందా? ఓకే ఓకే అన్న. ఇది బ్రీడ్ రేట్ అన్నది ముర్రానా?
ముర్రా వస్తుంది అన్న.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
వచ్చామన్న, ఇంతకుముందు వచ్చామన్న, ఒక రెండు సార్లు వచ్చాము ఇంతకు.
ఓకే ఓకే. అప్పుడు తీసుకెళ్ళి ఏం తీసుకెళ్ళారన్నా?
అప్పుడు పడ్డలు తీసుకెళ్ళాము.
ఓకే, సక్సెస్ అయినాయా?
ఆయన ఆయన సక్సెస్
ఓకే ఓకే అన్న. రేట్లు ఎలా అనిపించాయన్న మీకు?
రేట్ అయితే రీజనబుల్ ఉందన్న.
రీజనబుల్ ఉందా? Thank you అన్న. నీ వయసు ఎంత ఉంటుంది?
మూడు సంవత్సరాల పైన ఉంటుంది.
మూడు సంవత్సరాలు ఉంటుందా? చూడొచ్చు, ఇది మూడు రజాతి బుల్లో ఎనభై వేలకి సేల్ అయిందండి. చూడొచ్చు, దీని వయసు అయితే మూడు సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు.
అది ఏం తెలియదు.
అన్న ఎంత కొన్నావు అన్నది? అన్నా ఎంత కొన్నావు?
ఇదా ఫార్టీ ఫోర్
ఫార్టీ ఫోరా? చెప్తున్నా చెప్పారన్నా?
చెప్పడం సిక్స్టీ ఫైవ్ అరవై చెప్పారు.
అరవై వేలు చెప్పి ఫార్టీ ఫోర్కి ఇచ్చారు, నలభై నాలుగు వేలకి ఇచ్చారు. ఓకే. దీని వయసు ఎంత ఉంటుందన్నా?
టూ ఇయర్స్ అన్నారు.
టూ ఇయర్స్ ఉంటుందా? Okay okay. Two చూడొచ్చు, ప్యూర్ ముర్రా క్వాలిటీ పడ్డది, నలభై నాలుగు వేలకి సేల్ అయిందంట.
మంచిగా ఉంది.
తోలు తీసుకున్నాను మొత్తం ఇది ఒకటేనా? జాఫరాబాద్. ఎంత పడ్డది?
ఇరవై
ఇరవై చెప్తా అని చెప్పారు,
వాళ్ళ ముప్పై అయిపోయారు.
ముప్పై చెప్పి ఇరవైకి ఇచ్చారు. దీని ఏజ్ ఎంత ఉంటుంది?
ఉండొచ్చు వన్ వన్ ఇయర్ లోపు.
వన్ ఇయర్ లోపు. ఓకే ఓకే. ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఒకటే
ఒకటేనా? ఇప్పుడు వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
చాలా చాలా.
Okay okay okay. Jafarabad దుడ్డు ఇరవై వేలకి సేల్ అయింది. చూడొచ్చు.
ఆయన అమ్ముకుంటాడా లేకుంటే మేపుకుంటాడా?
ఇది తొంభై వేలకి సేల్ అయింది. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. ఇది పాలు ఇస్తుందంట రెండు పూట్ల, ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు. అయితే సూడైతే కన్ఫర్మ్ కాదు, మూడు నెలలు అని చెప్తున్నారు. దున్నపోతు క్రాస్ అయింది. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. నైంటీ థౌసండ్ సేల్ అయింది. అని ఎంత కొన్నారని?
ఇవేనా యాభై యాభై పడ్డాయన్న.
యాభై యాభై రెండు కలిపి లక్ష రూపాయలు. ఓకే ఓకే. వీడి వయసు ఎంత ఉంటుందన్న?
ఇవేమో రెండున్నర అన్నట్టు చెప్పిరాను.
ఓకే, చెప్తా అని చెప్పారన్న.
మొత్తం బాగానే చెప్పిరాను, అరవై డెబ్బై దగ్గర చెప్పారు ఒకటి ఒకటి.
ఓకే ఓకే, ఒకటి యాభైకి లక్ష రూపాయలకి ఇచ్చారు మొత్తం.
ముప్పై చెప్పింది.
ఓకే ఓకే, చూడొచ్చు. ఈ రెండు కలిపి లక్ష రూపాయలకి సేల్ అయినట్ట. ఒక్కొక్కటి యాభై వేలు. వీటి వయసు వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటుంది. మూడు కలిపి ఒక లక్ష ముప్పై ఎనిమిది. Okay okay. Breed ఏంటి అన్నయ్య? ముర్రా బ్రీడ్. వయసు ఎంత ఉంటుంది అన్నయ్య? రెండున్నర మూడు ఉంటుందా? Okay okay. వీటిలో ఏమన్నా చూడున్నాయన్నా? ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడు వచ్చినారా? Okay okay.
ఈ వీడియోలో కనిపించే మూడు పడ్డలు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలకు సేల్ అయినవి. ఒక్కొక్కటి నలభై ఆరు వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు. ఈ మూడు కూడా ముర్రాజాతి పడ్డలే. వీటి వయసు వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు.
ఒక్కొక్కటి నలభై ఆరు అంటే తొంభై. ఇది జతనా?
అది జత
ఇది అది నానా?
రెండు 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 వస్తాయి వస్తాయి.
ఒకసారి ఎంత పడ్డాయన్నా జత?
పదిహేడు వేలు.
పదిహేడు వేల. ఓకే ఓకేనా. మరి ఇది పడుకున్న దూడ ఎంతనా?
ఇది పదకొండు వేలు. పదకొండు వేలు.
పదకొండు వేల. ఓకే ఓకే. ఇదన్నా జత కలిపి ఇరవై మూడా.
అది రెండు ఇరవై మూడు వేలు జత.
కూర్చున్నదన్నా
అది పదకొండు వేలు.
పదకొండు వేలు. మరి ఈ పక్క దూడ ఇది ఇది ఎంత పడ్డదన్నా? అన్న ఇది ఎంత పడ్డది?
అది పన్నెండున్నర.
పన్నెండున్నర. ఇది ఇది ఎంత పడ్డదన్నా ఈ కూర్చున్నది?
అది పదకొండు వేలు.
ఇది పదకొండు వేలు. ఇది ఇది పదకొండు పన్నెండున్నర.
ఇది పదకొండు వేలు. పన్నెండున్నర
Okay okay.
ఉంటా.
ఇది ఎంత పడ్డదన్న? ఇది
ఇది పన్నెండున్నర
ఇది పన్నెండున్నర ముర్రా క్వాలిటీ.
అమరాకాలు.
ఓకే ఓకే. ఇదన్నా ఇది జత ఎంత పడ్డాయి?
అవి రెండు జత పదహారు వేలు.
పదహారు వేలు జత పదహారు వేలు. ఇది ఇది ఎంత పడ్డది అన్న? ఇది
అది తొమ్మిది వేలు.
తొమ్మిది వేలా? మొత్తం ఎన్ని తీసుకున్నారన్న? మొత్తం
పద్నాలుగు వేలు.
మొత్తం పద్నాలుగు రోజులు తీసుకున్నారు. ఎలా అనిపించాయి రేట్లు? రీజనబుల్గా ఉన్నాయా?
రేట్లు అర స్పీడే.
ఓ ఓవర్ స్పీడ్ ఉన్నాయంటారా? ఓకే
రేట్లు బాగా మంచి స్పీడ్ ఉన్నాయి.
ఓకేనా.
అదంటే హర్యానా బ్రీడ్ అంటున్నారు.
ఓకేనా. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇదే ఫస్ట్ రా.
ఇదే ఫస్ట్ టైం వచ్చారా? ఓకేనా ఓకేనా. మళ్ళీ వస్తారన్నా మళ్ళీని?
మళ్ళీ వచ్చేదానికి అవకాశం వస్తాం. రేట్లు స్పీడ్గా ఉన్నాయి అది.
కొద్దిగా రేట్లు కొద్దిగా స్పీడ్గా ఉన్నాయంటారు. ఓకేనా?
అదంటే యాభై వేలు అంటాడు అంటాడు, ఈ రోజుల ముప్పై వేలు చెప్తాడు.
మొత్తం మొత్తం పద్నాలుగు బట్టలు తీసుకున్నారు. చూడొచ్చు. యావరేజ్గా పదివేల నుండి పదిహేను వేలు మధ్యలో ఉన్నవి అన్నీ. అన్ని సంవత్సరం లోపల దొడ్డులు ఇవి చూడొచ్చు. ఇరవై వేలకి సేల్ అయిందంట. చూడొచ్చు. ఇది ముర్రా జాతి దూడ, ఒక సంవత్సరంన్నర ఉంటుంది ఇది. చూడొచ్చు. షెడ్లో ఉండటం వల్ల ఎర్రగా ఉంది, బయట ఉంటే నల్లగా అయిపోతుంది ఇది.
అది కూడా వేసుకున్నా.
అది కూడా తీసుకోవాలి నువ్వే.
ఇవన్నీ మీరే తీసుకున్నారనా?
ఏ నాకదు. అవునా, నేను
ఎంత పడ్డాయన్న ఇది? ఇది కూర్చున్నది ఎంత పడ్డది ఇది?
ఏదో ఇది నలభై పడుతుంది అన్న.
మరి ఇది ఇదే నలభై ఒక్కోటి.
ఇది నలభై చెప్పు. రెండు అవి పది పదిహేను వేలతో పడ్డాయి.
మరి ఆ చిన్న చిన్న ఎలా పడాయనా? పదిహేను పదిహేను మొత్తం మూడా? ఓకే ఓకే, మూడునా?
మూడు అన్ని.
ఓకే. ఎలా అనిపించాయినా రేట్లు?
ఏ రేట్ బాగున్నాయి అన్న.
ఓకే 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 పోనీ.
పోనీ పోనీ. అది కూడా అయిపో. ఇద్దరు జతనే కదా ఇప్పుడు.
ఈ మొత్తం పదిహేను వేలు చొప్పున పడ్డాయి. చూడొచ్చు. మూడు కలిపి నలభై ఐదు వేలు చెప్పండి. అంటే మూడు కలిపి నలభై ఐదు చెప్పండి పడ్డాయా?
అవునా?
Forty five. ఓకేనా? ఇప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? ఫస్ట్ టైమా? ఓకే ఓకే. చూడొచ్చు. ఒకటి సింగాలు ఉంది, రెండు గ్రేడ్ ముర్రా పడ్డలు ఉన్నవి. ఈ మూడు పడ్డదోళ్ళు నుంచున్న రెండు తొంభై రెండు వేలకి సేల్ అయినవి. ఒక్కొక్కటి నలభై ఆరు వేలు చొప్పున. ఈ కూర్చున్నది నలభై ఒక్క వేలకి సేల్ అయింది. వీటి వయసు వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటాయి. చూడొచ్చు. ఈ మూడు కూడా pure Murrah quality, jet black ఉన్నాయి. ఇప్పుడు హీట్కి వస్తాయి, ఒకటి రెండు నెలల్లో హీట్కి వస్తాయని చెప్తున్నారు. చూడొచ్చు. కాక ఎంత పడ్డది?
డెబ్బై ఐదు ఎనభై ఐదు
డెబ్బై చెప్తామని చెప్పారన్నా? ఎనభై ఐదా? ఇది పాలిస్తుందా?
పొద్దుమాకు సార్.
పొద్దుమాపు అంటే సూడి ఉందా? ఎన్ని నెలలు సూడి?
చూడు, ఐదు నెలలు ఐదు నెలలు
ఐదు నెలలు సూడి. అంటే డెబ్బై ఐదు వేలకి ఇచ్చారు.
డెబ్బై ఐదు మగది
ఓకే ఓకే. దూడ ఏం దూడనా? మొగదా? Okay okay. ఇప్పుడైనా ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా మార్కెట్కి?
పోయినసారి వచ్చిన.
పోయినసారి వచ్చారా? ఇక్కడ తీసుకెళ్ళండి, సక్సెస్ అయినాయనా? ఓకేనా, thank you. బర్రె డెబ్బై ఐదు వేలకి సేల్ అయిందంట. చూడొచ్చు. ఐదు నెలలు కూడా ఉందని చెప్తున్నారు.
ఏ ఛానల్?
KR dairy farm తమ్ముడు. ఈ రెండు పడ్డలు ఎనభై నాలుగు వేలకు సేల్ అయినవి. ఒక్కొక్కటి నలభై రెండు వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు. వీటి వయసు వచ్చి మూడు సంవత్సరాలు ఉంటుంది. ఇది బూరి మిక్స్ అయింది పడ్డ, ముర్రా అండ్ బూరి మిక్స్ అయింది. ఒక్కొక్కటి నలభై రెండు వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు. పడ్డలు అయితే క్వాలిటీగానే ఉన్నాయి. దీని అడ్డర్ ఇది జత కలిపి ఇరవై ఏడనా? రెండు కలిపి ఈ జత కలిపి ఇరవై ఏడు వేలు పడ్డదంట. ఒక్కొక్కటి పదమూడు వేల ఐదు వందలు చొప్పున పడ్డది. చూడొచ్చు. ఇటు వయసు వచ్చేసి సంవత్సరం లోపల ఉంటుంది. ఒక పది నెలలు, తొమ్మిది నెలలు అలా ఉంటాయి ఇవి.
ఇంటికి అన్న లింగంపల్లికి వచ్చింది సిటీకి పనుండి పొద్దున్నే ఇప్పుడు అది.
అన్నా, ఎంత కొన్నారన్నా? లక్ష.
ఈ బర్రె లక్ష రూపాయలకి సేల్ అయింది. చూడొచ్చు. ఇది రోజుకు పది లీటర్లు పాలు ఇస్తుంటే ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. ఇది డెలివరీ అయ్యి వన్ వీక్ అయిందని చెప్తున్నారు.
బర్రె లక్ష రూపాయలకి సేల్ అయింది. రోజు పది లీటర్లు పాలు ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. చూడొచ్చు. ఇది పంచి కళ్యాణి అండ్ జాఫరాబాది. చూడొచ్చు. దీని ఏజ్ వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటుంది. ఇది యాభై వేలకి సేల్ అయింది. ఇది దున్నపోతు అయితే క్రాస్ అయిందంట.